హలో అండి, హాయ్ అండి, అందరికైతే నమస్కారం అండి. అందరికీ వీడియో అవసరం పడుతుందని చెప్తున్నాను. ఏదో నా పాటికి ఒక చిన్న మెసేజ్ అందియాలని అనుకుంటున్నాను. ఇప్పుడు చాలామంది చాలామంది ఓల్డ్ ఏజ్ హోమ్లకి, ముసలి వాళ్ళకి, అందరికీ ఓల్డ్ ఏజ్ హోమ్లకి దానికి దీనికి సపోజ్ లైక్ ఇన్ మన అత్తమ్మ కానీ, మన మామయ్య అయినా కానీ, మన పేరెంట్స్ అయినా కానీ అలా ఉన్నప్పుడు వాళ్ళని చూసుకుంటలేరు. వాళ్ళు లేనప్పుడు మాత్రము పంచ పరమాన్నాలు పెట్టి వాళ్ళ ఫోటో ముంగట ఉండి తిను తిను అంటే వాళ్ళు ఎలా ఆస్వాదిస్తారండి. అదే వాళ్ళు బతికున్నప్పుడు వాళ్ళని మనం ప్రేమగా చూసుకుంటే వాళ్ళు కూడా నా కొడుకు నన్ను ప్రేమగా చూసుకున్నాడు అనేది ఉంటుంది. వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ ఆత్మ ఎలా ఉంటుంది తెలుసా? నేను బతికినన్ని రోజులు నా కొడుకుకి నేను బరువు అయిపోయాను, ఎప్పుడు నన్ను ఓల్డేజ్ హోమ్లో పడేసి వెళ్ళిపోయాడు, నన్ను బు బుక్కెడు మెతుకులు పెట్టడానికి కూడా రాలేదు నా కొడుకుకి, నేను వానికి కష్టపడి నేను ఇంత స్థాయికి తెచ్చాగా, ఇలా పెళ్ళి చేసుకొని నేను బరువు అయిపోయాను అని నన్ను ఓల్డేజ్ హోమ్లో పడేశానని ఆ తల్లి మనసు ఎంత విలవిలలాడొచ్చండి. తల్లి మనసు, తండ్రి మనసు, ఏ పేరెంట్స్ అయినా కానీ పిల్లలని ఆషామాషిగా ఎవ్వరు పెంచరండి. అట్లా అని మనకు బరువెక్కిందని పేరెంట్స్ని ఒక్క బుక్కెడు మెతుకు పెట్టని, నువ్వు తినే దాంట్లోనే కొంచెం అతనికి అమ్మకు పెడితే ఏమవుతుంది, తండ్రికి పెడితే ఏమవుతుంది? వాళ్ళ వాళ్ళు మనని చిన్నప్పటి నుండి మనం ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వచ్చే వరకు కంటికి రెప్పలాగా మనం కాపాడుకుంటూ వస్తారు. అలాంటి తల్లిదండ్రులు మనకు బరువైపోయారని మనం వాళ్ళని దూరం పెట్టలేం కదా. అందుకనే నేను మీకు చెప్పే అంత పెద్ద స్థాయిలో అయితే లేను, నాకు తోచింది నేను చెప్తున్నాను. నాకైతే ఇప్పుడైతే ఇప్పుడైతే పె పెద్ద రమాస అని అంటారు కదా, ఇప్పుడు వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళ ముంగట పెట్టడం కన్నా బతుకున్నప్పుడు వాళ్ళ ముంగట పెడితే వాళ్ళు ఎంతో నాలుగు రోజులు బతుకుతుండే కదా, వాళ్ళతోటి చిన్న చిన్న మెమొరీస్ అనేటివి ఉంటుండే కదా. ఎవరైనా కానీ పేరెంట్స్ ఉంటేనే తెలుస్తుంది పేరెంట్స్ విలువ, పేరెంట్స్ లేకపోతే ఎవరికి తెలియదు. ఇదైతే కరెక్టా రాంగా నాకు తెలీదు, ఎందుకో నాకు చెప్పాలనిపించింది. ఎందుకంటే సంథింగ్ నేను వేరే వాళ్ళ దగ్గర చూశాను. అంటే మా మా ఇంట్లో మా అమ్మమ్మ ఇప్పటికీ నూట రెండు సంవత్సరాలు బతికే ఉంది, వన్ నాట్ టూ ఇయర్స్ మా అమ్మమ్మ బతికే ఉంది. మా నాయనమ్మ అయితే సపోజ్ చిన్న ఏజ్లోనే తను అయిపోయింది, కానీ మా అమ్మమ్మ బతికే ఉంది, మా తాత బతికే ఉన్నారు, వాళ్ళందరికీ ఏజ్ ఉన్నాయి కదా.